Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను జమ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఈ పథకానికి సంబంధించి మనకు బ్యాంక్ అకౌంట్లు కూడా ఇవ్వమని ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఇక ఈ బ్యాంక్ అకౌంట్లు అనేది ఎక్కడ ఇవ్వాలి, ఎన్ని గంటల నుంచి డబ్బులు వేస్తారు, ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక తాజాగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో, అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా దరఖాస్తు చేసుకున్నారో మహాలక్ష్మి పథకంలోని ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలకు, ఇక వారికైతే ఎట్టకేలకు డేటా ఎంట్రీ అనేది పూర్తి కావడం జరిగింది. ఇక డేటా ఎంట్రీ అనేది పూర్తి చేసి మనకు అర్హుల జాబితాలు అనేది విడుదల చేయడం జరిగింది. ఈ అర్హుల లిస్టులో పేరున్న వారందరూ కూడా వెంటనే ఒక బ్యాంక్ అకౌంట్ అనేది రెడీగా పెట్టుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది తీసుకుని ప్రతి నెల కూడా మీకు పెన్షన్ మాదిరే రెండు వేల ఐదు వందల రూపాయలను జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి మనకు ఈరోజు మధ్యాహ్నం కీలక ప్రకటన అయితే చేస్తారు సీఎం రేవంత్ రెడ్డి గారు. సంక్రాంతి కానుకగా ఈ నెల చివరి వారం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి రెండు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతుందని, ప్రతి మహిళ కూడా బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందో లేదో చూసుకోవాలని, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా ఇవన్నీ కూడా సరి చేసుకున్నట్లయితే మనకు ఈరోజు మధ్యాహ్నం సీఎం గారు అయితే కీలక ప్రకటన చేస్తారు. రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి జమ చేస్తామనేది కూడా మనకు మరి కాసేపట్లో అయితే తెలిసిపోతుంది.